హలో హలో,
ప్రజ్ఞ గారు,
చెప్పండి.
ఇప్పుడు రాజకీయం అంటే రాజకీయం మాదిరి ఉండాలా, కాదని చెప్పాను.
This call is now being recorded.
Recording చేస్తున్నావు తల్లి?
ఎవరు రికార్డింగ్ చేస్తున్నారన్నా? ఇది ఐఫోన్, ఐఫోన్లో రికార్డింగ్ ఆప్షన్, అది మీరు చేస్తున్నారు రికార్డింగ్, మేమేం చేయట్లేదు ఇక్కడ.
అదే సార్, రికార్డింగ్ చేసినా పర్లేదు అమ్మా. ఇక్కడ విషయం ఏంటంటే కామెంట్లు పెట్టండి, కాదని చెప్పట్లేదు. ఇప్పుడు మీ నాయకురాల్ని మీరు పొగుడుకోవచ్చు, పర్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మీ నాయకురాల్ని మీరు పొగుడుకోండి,
మా నాయకురాలు
మీరు పొగుడుకోండి పర్లేదు. మీ నాయకురాల్ని మీరు పొగుడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ ఇవతల వారిని అంత నీచంగా మాట్లాడడం తప్పు తల్లి.
అంటే మా నాయకురాలు అఖిలమ్మని నీచంగా పోస్టులు పెట్టలేదా?
అమ్మా ఇప్పుడు ఒక
మా నాయకురాలు గురించి కాదన్నా, మా నాయకురాలు గురించి మీరు పోస్టులు పెట్టలేదా? మా నాయకుడు విఖ్యాతన్న గురించి మీరు పోస్టులు పెట్టలేదా?
అమ్మా ఇప్పుడు
ఎక్కడ పోస్టులు పెట్టలేదో మీరు చూపించండి. మేము మీరు మా మా గురించి ఎక్కడ పోస్టులు పెట్టినారో మేము చూపిస్తాము. సరే ఇప్పుడు సరే అన్న, మీకు అంత రెస్పెక్ట్ ఉంటే ఇప్పుడు ఫేస్బుక్లో ఇప్పుడు నా గురించి మీరు ఎట్లా కామెంట్లు పెడుతున్నారు?
అమ్మా అమ్మా
మేమేమన్నా అన్నామా?
మీరు కాదమ్మా, అమ్మా
నిన్నటి నుంచి నిన్న మొన్న భూమా అఖిలప్రియ గారి గురించి ఎన్ని కామెంట్స్ చేసినారన్న మీరు? మద్దూరి అఖిలప్రియ అని చేసినారు అన్న.
ఎవరమ్మా మీరు అంటే నేనా? కాదమ్మా, మీరు అంటే నేనా? మీరు అంటే నేనేనా?
మీ వాళ్ళు చేపిస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఏ ఉద్దేశంతో అయితే కాల్ చేసినా మేము ఎవరికి చేయలేదు కదా. ఎవరు ఎన్ని కామెంట్లు చేస్తున్నా కూడా
అమ్మా ఇప్పుడు నేను ఏ ఉద్దేశంతో కాల్ చేసినా కూడా నేను ఏ విధంగా మాట్లాడుతున్నా తల్లి మీతో?
మీరు ఎందుకు కామెంట్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. మేము అదే చెప్తున్నాం కదా,
నేను అదే అడుగుతున్నా తల్లి. ఇప్పుడు మీరు మార్నింగ్ లో ఉదయం లేవగానే గంగుల కిషోర్ రెడ్డి అని పెట్టారు. అమ్మా ఆయన గంగుల కిషోర్ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి అమ్మా.
అది వాళ్ళ మనస్సాక్షికి తెలియాలి.
మరి అమ్మా ఇప్పుడు మేము అట్లే ఇప్పుడు ఇప్పుడు ఆయన కిషోర్ రెడ్డి
అంటే మాది భూమా అఖిలప్రియ గురించి మద్దూరు అని పెట్టట్లేదా అన్న? మద్దూరు అని మీరు పెడుతున్నారా లేదా?
అమ్మ భూమా అఖిలప్రియ
మద్దూరి అఖిలప్రియ అని ఎంత నీచంగా పెడుతున్నారు? మేమేమన్నా అంటున్నామా?
అమ్మ ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో తల్లి. ఇప్పుడు కిషోర్ రెడ్డి గారు అఖిలప్రియ గారిని విమర్శించారంటే అఖిలప్రియ గారు కిషోర్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. అది వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళ బాగానే ఉంది.
అఖిలప్రియ కిషోర్ రెడ్డి ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం కాదన్న, ఒక్క నిమిషం.
మీ మధ్యలో మీరెవరమ్మా?
కిషోర్ రెడ్డి అఖిలప్రియను విమర్శించడం అది ఓకే, మేము విమర్శించినాడు. పక్కనోళ్ళు విమర్శించట్లేదా?
అమ్మా
పక్కనోళ్ళు ఫేస్బుక్లో కామెంట్ పెట్టట్లేదా? ఎంత నీచంగా పెడుతున్నారన్న?
తల్లి తల్లి ఒకటి గుర్తుపెట్టుకో, కామెంట్ పెడుతున్నారంటే తల్లి వినమ్మా వినమ్మా, నేను నీ నీ క్వశ్చన్ యాక్సెప్ట్ చేస్తున్నా తల్లి, నీ క్వశ్చన్ నేను నీ క్వశ్చన్
ఆహా, మీరు ఎంత నీచంగా పెడుతున్నారని మీ మీ ఇప్పుడు మీరు కిషోర్ రెడ్డి గురించి పెట్టింటే, ఇప్పుడు మీరు కిషోర్ రెడ్డి గురించి పెట్ ఒక్క నిమిషం అన్న, మీరు కిషోర్ రెడ్డి పెట్టింటే కిషోర్ రెడ్డి గురించి మేము పెట్టినామని ఫోన్ చేస్తున్నారే, అఖిలమ్మ గురించి పెట్టింటే మేము చేసినామా అన్న? ఎన్ని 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 పెట్టలేదన్న?
గుర్తుపెట్టుకో తల్లి, చెప్తాను, దానికి కూడా ఆన్సర్ ఇస్తాను అమ్మా.
అఖిల అఖిలక గురించి ఎన్ని పెట్టలేదు మీరు?
మీ మీ క్వశ్చన్ నా దగ్గర ఆన్సర్ ఉంది తల్లి, ఆన్సర్ కూడా చెప్తాను. ఒక నిమిషము నువ్వు వింటే చెప్తా తల్లి. ఏంటంటే ఇప్పుడు మేము ఏదన్నా కానీ పోస్ట్ ఇప్పుడు మీరు పెట్టినారే మార్నింగ్ గంగుల కిషోర్ రెడ్డి గారు అది ఇది అని చెప్పేసి, మేము అట్లా పెట్టినామా? ఎవరన్నా కానీ మా వాళ్ళు ఎవరన్నా కానీ పెట్టినారా అట్లా గలీజ్గా?
మద్దూరి అఖిలప్రియ అని ఎన్నిసార్లు పెట్టలేదన్న మీకు పోస్టులు? నేను మీకు
ఎట్లయితే రెండు వేల నాలుగులో ప్రభాకర్ రెడ్డి నాగిరెడ్డి ఇద్దరు కలిసారు, ఇప్పుడు గంగుల నాగిరెడ్డి అనాలమ్మా.
ఏందన్నా మళ్ళీ ఒకసారి రిపీట్ కండి.
అమ్మ రెండు వేల నాలుగులో నాగిరెడ్డి అన్న ప్రభాకర్ రెడ్డి గంగులు ఇద్దరు కలిసినారు, కలిసి తిరిగినారు, కలిసి రాజకీయం చేసినారు, కలిసి పాంప్లెట్లు పంచినారు. ఇప్పుడు అట్లా అని చెప్పేసి నాగిరెడ్డి అన్న గంగుల నాగిరెడ్డి అంటే
కలిసి పాంప్లెట్ చేసినా కానీ ఒకే పార్టీలో ఉండి ఒకే కంచున చేరి చేయలే కదన్నా. ఇరవై రోజుల క్రితము కాదన్నా, ఇరవై రోజుల క్రి ఒక నిమిషం అన్నా, అన్న ఒక నిమిషం ఉండండి.
ఒకే పాటలో చేసినారు కదా తల్లి. తల్లి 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 అప్పుడు అమ్మ అప్పుడు చిన్నపిల్లవేమో, అప్పుడు తల్లి అప్పుడు నువ్వు చిన్నపిల్లవై ఉంటావులే కానీ అమ్మ దగ్గర పాలు తాగుతుంటావు, మరి కనుక్కో.
ఇరవై రోజుల క్రితము ఇదే కిషోర్ రెడ్డి, ఒక్క నిమిషం అన్నా,
ఇద్దరు కలిసి పాంప్లెట్లు పంచినారు, ఇద్దరు ఒకే పాటలోనే ఉన్నారమ్మా. కావాలంటే మీ నాయకు
కాదన్నా ఒక్క నిమిషం, ఇదే కిషోర్ రెడ్డి ఇరవై రోజుల క్రితము భూమా అఖిలప్రియ నాని ఇద్దరు కలిసి కుమ్మక్కు చేసి ఏం ప్రెస్ మీట్ ఇవ్వలేదా ఆ రోజు? మేమేమన్నా అన్నాం ఆ రోజు?
ఏమనమ్మా? అదే తల్లి, వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు తల్లి, మనకెందుకు అంటున్నా. ఇప్పుడు నువ్వు పోస్ట్ పెట్ట
వాళ్ళు వాళ్ళు చూసుకున్నప్పుడు నువ్వు నాకెందుకు కాల్ చేసినావు అన్న? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా, నువ్వు నాకెందుకు కాల్ చేసినావు?
నువ్వు పోస్ట్ ఇప్పుడు నువ్వు పోస్ట్ పెట్టబట్టే కదా తల్లి మేము కామెంట్లు పెడుతుండేది మా వాళ్ళు. ఇప్పుడు నువ్వు కనుక పోస్ట్ పెట్టకుంటే
అంటే అంటే మీరు పోస్టులు పెడుతుంటే మేము కామెంట్ చేస్తున్నామా అఖిలప్రియ గురించి? మీరు పోస్ట్ పెట్టినప్పుడు మేము కామెంట్ చేసినామా చెప్పండి?
ఏడా పోస్ట్ పెట్టినాము ఒకటి చూపి.
మీరు పోస్ట్
ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, నాకు వాట్సాప్ చేయి. యాడైతే యాడ పెట్టినామో స్క్రీన్ షాట్ తీసి ఒకటి పెట్టు.
నా గురించి ఎంత నీచంగా పెట్టినారని చెప్పమంటావా అన్న? ఏ ఒక అమ్మాయి గురించి అట్లా పెడతారా అన్న?
ఎవరమ్మా
పెళ్లి మీ ఇంట్లో పెళ్లి చూపులు చూస్తున్నారు, పెళ్లి చేసుకోపో ఇట్లాంటి కామెంట్స్ అన్న మీకు పెట్టేది ఇదన్న మీ సంస్కారము?
ఎవరమ్మా ఎవరమ్మా పెట్టింది?
ఎవరు పెడుతున్నారు? మీరు పెట్టట్లేదా అన్న? కిషోర్ రెడ్డి మనుషులు పెట్టట్లేదా? అన్నీ ఉన్నాయి మా దగ్గర స్క్రీన్ షాట్స్, మేమేమన్నా అంటున్నామా?
అమ్మా ఇప్పుడు ఇప్పుడు ఎవరో కిషోర్ రెడ్డి మనుషులు నీ గురించి పెట్టారని ఇంత బాధపడుతున్నావే, నువ్వు డైరెక్ట్ కిషోర్ రెడ్డి గురించి పెడుతున్నావు కదమ్మా. మనుషులే లేరమ్మా,
మా గురించి కూడా పెడుతున్నారన్న. అఖిల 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 అఖిలక గురించి పెడుతుంటే మేము బాధపడట్లేదా? మేము మేము మీకు కాల్ చేస్తున్నామన్నా?
అదే మనం చెప్తున్నా, ఇప్పుడు నీకు ఎవరో నేను తెలియజేసుకో అది అన్నారని చెప్పేసి ఇంత హట్ అవుతున్నావు ఒక ఆడపిల్లగా. అట్లే నువ్వు డైరెక్ట్ కిషోర్ రెడ్డి గురించి పెడుతున్నావు కదమ్మా, గంగుల కిషోర్ రెడ్డి అని చెప్పేసి.
మీరు కూడా మీరు కూడా మద్దూరు అఖిలప్రియ అని పెడుతున్నారు కదన్నా, మీరు కూడా మద్దూరు అఖిలప్రియ అని పెడుతున్నారు కదా.
నువ్వు ఆ పోస్ట్ పెట్టకుంటే ఇప్పుడు అమ్మా
ఇప్పుడు ఏదైతే గంగు గంగుల నాని వాళ్ళ అక్క ఉందో, గంగుల అవంతిక, ఆమె వాళ్ళ ఇంటి పేరు పెట్టి పిలవట్లేదే, గంగుల అవంతిక అని పెడుతున్నారే.
పెట్టు తల్లి, వాళ్ళకి ఫోన్ చేసి పెట్టు.
మరి మా మా భూ మా అక్క మా అక్క గురించి మీరు ఎందుకు పెట్టాలి?
నువ్వు గంగుల వంతిగా కాదు తల్లి, నీ ఇంటి పేరు మార్చుకొని చెప్పి అడుగు అమ్మా వాళ్ళని. నేను కాదని చెప్తున్నానా?
ఏ మీరు అడగండి.
అడుగు, రైట్స్ నీకు ఉన్నాయి కదా.
మీ ఏ కాదు, ఇప్పుడు మీరు కిషోర్ రెడ్డి మనుషులే కదా. ఇప్పుడు మద్దూరు అఖిలప్రియ అని మీరు ఏ ఏ విధంగా అంటున్నారో మీరు పెట్టండి ఆమె గురించి.
అవును,
ఎందుకు పెట్టరు అన్నది? ఏమే మేము ఏది మద్దూరు అఖిలప్రియ ఒకటే కనిపిస్తుందా మీరు మీకు?
ఏమని ఏమని అంటే నేను కిషోర్ కూడా కాచాడు తల్లి పొద్దున్న లేచిన నుంచి.
మీకు కూడా అఖిలప్రియ ఒకటే కానొచ్చిందా అన్న? ఏమే గంగుల అవంతిక కనపడలేదు? ఆమె పేరు ఇంటి పేరు గంగులనా ఇంకొకటి ఉంటుంది. మీరు ఎప్పుడు మద్దూరు అఖిలప్రియ అని అనట్లేదా?
అమ్మా మేము గంగుల అవంతికైనా సరే, గంగుల రామిడైనా సరే, గంగుల ఇంకోరెడ్డి గారు ఎవడైనా సరే కిషోర్ రెడ్డి గురించి పెడితే వాళ్ళకైనా ఫోన్ చేస్తాం, వాళ్ళతో ఇట్లే మాట్లాడతాం. ఇంకోటి వచ్చేసి తల్లి, నువ్వు ఆ పోస్టే పెట్టకుంటే మేము దాని మీద కామెంట్లు చేసేది ఏముంది? కామెంట్లు ఎందుకు పెడతారు మా వాళ్ళు? నువ్వు ఆ పోస్ట్ పెట్టబట్టే కదా కామెంట్లు పెడతా ఉండేది
మీరు కూడా మే అన్న ఇప్పుడు మీరు పెడుతున్నారు, మీరు పెడుతున్నా కూడా మేము ఏమైనా కామెంట్స్ చేస్తున్నామా అన్న?
తల్లి. ఇప్పుడు చిన్న లాజిక్ తల్లి, చిన్న లాజిక్ అమ్మ.
మీరు అన్న మీరు అఖిలప్రియ గురించి పెడుతుంటే మేము కామెంట్ చేస్తున్నామా చెప్పండి, ఇదొక్కటి చెప్పండి నాకు.
అమ్మ చెప్పినా చెప్పినా తల్లి, చెప్తా తల్లి, చెప్పినా ఒక విషయము. ఇప్పుడు నువ్వు ఆ కామెంట్లే పెట్ట, ఇప్పుడు నువ్వు ఆ పోస్టే పెట్టకుండా మేము కామెంట్లు పెట్టేది కదా. ఇప్పుడు మేము పోస్ట్ పెట్టే కదా మీరు కామెంట్ పెట్టేది.
అన్న నిన్న మేము ఒక ఫోటో పెట్టింటే దానికి మీరు వీడియో ఏం పెట్టినారన్న?
అమ్మా ఆయన వైసీపీలోకి పోతే మీకేంది? సరే ఇప్పుడు నిజంగా మీరు అంటున్నారు తల్లి, వైసీపీలో పోయారు దళితులు పోయారు అని చెప్పేసి, సరే మీరు అసలు కారణమే తల్లి.
వైసీపీలో అయితే అఖిల కాదన్న, అఖిలక పేరు మద్దూరి అయితే ఏంటి, భూమా అయితే ఏంటి, మీరు ఎందుకు పెట్టాలి ప్రతిసారికి? భూమా అఖిలప్రియ అయితే మద్దూరు అఖిలప్రియ అని ఎందుకు పెడుతున్నారు అది చెప్పండి మళ్ళీ.
ఇప్పుడు అమ్మ మద్దూరే కదా తల్లి, ఇప్పుడు ఆమె మద్దూరే కదా మా ఇంటి పేరు.
సర్లే అన్న, మళ్ళీ గంగుల అవంతిక అయితే మళ్ళీ గంగుల అవంతికనే ఎందుకు పెడుతున్నారు? గంగుల అవంతిక అది ఇంకొకటి ఇంటి పేరు ఉంది కదా, అది పెట్టండి.
వాళ్ళకి ఫోన్ చేసి అడుగు తల్లి, నువ్వు నెంబర్ ఇవ్వమంటావా అవంతి ఫోన్ చేస్తావా అవంతికాకి?
మాకేం అవసరం అన్నా, మాకేం అవసరము? మేమేమన్నా ఇప్పుడు మీరు పోస్టులు కాదన్నా, మీరు పోస్టులు పెడుతుంటే మేమేమన్నా కాదన్నా.
ఇప్పుడు అమ్మా మీ అమ్మకి పెళ్ళయింది కదా మీ నాన్నతో, ఇప్పుడు మీ అమ్మకి పెళ్ళైనాక మీ నాన్నతో మీ అమ్మ ఇంటి పేరు మారకుండా మీ అమ్మ ఇంటి పేరు పాత ఇంటి పేరు ఉందా ఇప్పుడు కూడా?
అవునన్నా, మా అమ్మ పాతింటి పేరే ఉంది, మా అమ్మ నంద్యాల శ్రీలక్ష్మి ఉంది, యామ శ్రీలక్ష్మి అని ఎక్కడ లేదే, నీకు పంపిమంటావా?
అదే కదా తల్లి, ఇప్పుడు మా అమ్మ పేరు అయితే మారింది, మా అమ్మ పేరు మారింది, మా అమ్మ పేరు మారింది
కాదన్నా, సర్లే సర్లే అన్న, ఇప్పుడు ఎవరినన్నా పోయి నువ్వు బ్యాంకులో కానీ ఎంక్వైరీ చేసుకో. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు కానీ ఎవరికైనా ఆధార్ కార్డు తీసుకొస్తేనే ఆడ పేరు మారుస్తున్నారు. ఆధార్ కార్డులో ఏముంటే అదే పెడుతున్నాడు, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు ఏముంటే అదే పెడుతున్నారు.
తల్లి. మా అమ్మకి ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, మా అమ్మ మా అమ్మకు పేరు మారింది
అన్న ప్రెజెంట్ జనరేషన్ గురించి మాట్లాడన్నా, పాస్ట్ జనరేషన్ గురించి మేము కూడా మాట్లాడతాము, మీరే కాదు.
తల్లి. ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడుకున్నాం మా ఇద్దరము. ఇప్పుడు you are also girl, I'm also boy. ఇప్పుడు మా ఇద్దరం ఇంగ్లీష్ లో మాట్లాడుకున్న ఇద్దరు ఉంటుంది, బటర్ ఇంగ్లీష్ లో ఇట్లే ఉంటుంది. సో నేను అదే చెప్తున్నా, ఏం చెప్తున్నా అంటే కనుక మనకు మనకు రాని విషయాలు చేయొద్దు. ఇప్పుడు నాకు రాని ఇంగ్లీష్ మాట్లాడనుకో తిక్క ఉంటుంది. అట్లా మనకు వచ్చే పని మనం చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏం పనమ్మా, ఆయన పార్టీ మారు, ఇప్పుడు ఆయన పార్టీ మారినారు అంటున్నారు.
అన్న ఒకటన్నా, మా అక్క గురించి పెడితే మేము ఎలా అయినా రియాక్ట్ అవుతాము.
ఇప్పుడు ఆయన పార్టీ మారిన సరే నేను చెప్తున్నా, మీ అక్కనే పొగుడుతూ మీ అభిమానము ఓకే కాదని చెప్పట్లేదు.
మీరు కిషోర్ రెడ్డి గురించి పెడుతుంటే మీరు మీరు మా అక్క గురించి పెడితే మేము ఎట్లయినా రియాక్ట్ అవుతాము, అది మా అభిమానము.
కిషోర్ రెడ్డి పార్టీ మారినప్పుడు మీకు అంత భయం లేనప్పుడు ఎందుకంత తాటాకు సప్పులు చేస్తున్నారు?
మీరెందుకు తాటాకు చప్పులు చేస్తున్నారు? ఒక ఆడపిల్ల ఒక ఆడబిడ్డ మీద ఇంతమంది కుమ్మక్కై వస్తున్నారే, ఏ మీరు పోస్ట్ పెట్టట్లేదా?
అమ్మా అఖిలప్రియ గారు ఎమ్మెల్యే ఏ పార్టీ నుంచి?
కాదన్నా, ఏ ఏ కిషోర్ రెడ్డి అయితే ఇరవై రోజుల క్రితము రెహమాన్ది డబ్బులు తీసుకున్నా మీద అన్నారే, ఇప్పుడు అదే నాని పక్కన పోయి ఎందుకు చేరినాడు?
తల్లి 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 జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి గారు ఇక్కడ
అది చెప్పండి.
నాని పక్కన చేరినాడు తల్లి.
నాని ఇన్ని రోజులు విమర్శించినాడు కదా, నాని అది చేయలేదు ఇది చేయలేదని విమర్శించినాడు కదా.
తల్లి కళ్ళు మూసు కళ్ళు కొంచెం తూర్పు కొట్టిన తల్లి. చేరిన నాని పక్కన కాదమ్మా, సాక్షాత్ రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేరినాడమ్మా.
ఆడ పక్కన నాని లేడా?
పక్కన నాని స్థానిక ఎమ్మెల్యే అమ్మా, స్థానిక ఎమ్మెల్యే ఒక ఒక నాయకుడు, ఒక నియోజకవర్గ నాయకుడు పార్టీ మాట్లాడితే స్థానిక ఎమ్మెల్యే ఉండకుండా ఉంటాడు?
పక్కన నాని లేడా?
అది జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి మీరు. ఎందుకు మారి మీరు
ఇప్పుడు నాని తరపున ఆహా పార్టీలు చేరినాక నన్ని నాని మేము అత్యంత మెజారిటీతో గెలిపిస్తాం అనలేదా? ఏ కిషోర్ ఎప్పుడన్నా ఇది భూమా దాంట్లో జరిగిందా అన్న ఇన్నేళ్ళ రాజకీయంలో?
అమ్మ గెలిపేయమేందమ్మా, ఆల్రెడీ గెలుపు అయిపోయింది కదా తల్లి.
ఆ గెలుపు అయిపోయింది, కలలు కంటూ కూర్చోండి. నా మాకు కూడా అదే మేము అనుకుంటున్నాంలే.
అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, మేము పార్టీ మారినాం పార్టీ మారినాం అంటున్నారు. మేము పార్టీ మారినందుకు మీకు భయం అవుతుందా లేక బాధ అవుతుందా?
మీరు పార్టీలు పడితే మాకెందుకు భయం అవుతుంది అన్న?
నాకు అర్థం కాదు.
మాకు ఇంకా మాకు హ్యాపీగా ఉంది, ఒక దరిద్రం పోయిందని మా పార్టీలో నుంచి.
స్వీట్లు పంచినారు కదమ్మా, స్వీట్లు పంచినారు, స్వీట్లు పంచినారు, పాలకోవాలు తిన్నారు, గులాబ్ జాములు తిన్నారు, మరి ఎందుకు తల్లి ఎంత భయం మీకు?
ఎవరు భయపడుతున్నారన్న? ఎవరు భయపడుతున్నారు? మీరు పెట్టే పోస్టులు బట్టి మేము దానికి కౌంటర్ రాస్తున్నాం అంతే.
అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, మీకు మీకు
ఏమి మీ మీరు అనట్లేదా? ఏమి విఖ్యాత్ బాబు గురించి అనట్లేదా? భార్గవన్న గురించి అనలేదా? అఖిలక గురించి అనలేదా?
మా విఖ్యాత్ బాబు గురించి ఎక్కడా ఎవరు తీయలేరు. విఖ్యాత్ బాబు గురించి ఎవ్వరే గాని ఎక్కడే గాని నువ్వు కావాలంటే కింది మిందికి తీసుకో, నేనే మా వాళ్ళ మెట్టు మెట్టు కొట్టాడు మా కిషోర్ అన్నే.
సరే, విఖ్యాత్ బాబు గురించి పెట్టలేదు అంటున్నారే, ఇప్పుడు నేను నీకు విఖ్యాత్ బా ఒక్క నిమిషము అన్న, ఒక్క నిమిషము, విఖ్యాత్ అన్న గురించి ఎన్ని విఖ్యాత్ అన్న గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నేను స్క్రీన్ షాట్ పంపిమంటావా?
విఖ్యాత్ బాబు గురించి విమర్శిస్తే, విఖ్యాత్ బాబు గురించి ఎవరైనా విమర్శిస్తే నువ్వు కాదు రియాక్ట్ అయ్యేది, ముందు మా కిషోర్ రెడ్డి గారు రియాక్ట్ అవుతారు.
పోస్టులు ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉంటాయో నేను పంపిమంటావా అన్న?
ఒక్కటి పంపించం.
విఖ్యాత్ అన్న గురించి ఎన్ని ఉన్నాయో నేను పంపిమంటావా? చూస్తారా మళ్ళీ?
అమ్మా, ఇప్పుడు నువ్వు ఏ కుటుంబం నుంచి వచ్చినావమ్మా? మీ అబ్బా మీ తాత అంతా గంగుల కుటుంబం నుంచి వచ్చిండే కదమ్మా.
ఇప్పుడు నువ్వు ఒక్క ఒక్క నిమిషం అన్న, విఖ్యాదన్న గురించి మీరు లేదంటున్నారు. విఖ్యాదన్న గురించి అంటే ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
ఆ,
నేను పంపిమంటావా విఖ్యాదన్న ఉన్నట్టు?
ఆ. నాకు స్క్రీన్ షాట్ పంపి తల్లి దీనికి.
ఏం చేస్తావన్నా స్క్రీన్ షాట్లు పంపిస్తే చెప్పు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఏ కుటుంబం నుంచి వచ్చినావమ్మా?
ఇప్పుడు ఒక
గంగుల కుటుంబం నుంచి వచ్చినావా, ఇరుగల కుటుంబం నుంచి వచ్చినావా?
అది నీ అది నా అది నా ఇప్పుడు మీరు నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారన్నా?
కాదమ్మా, ఇప్పుడు నువ్వు నువ్వే అంటున్నావు కదా, ఇప్పుడు గంగులకు గంగులోకి వెళ్ళాడు, గంగులా వచ్చాడు, పక్కన లేవాడు కిషోడి పక్కన అంటే అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు నువ్వు గంగుల కుటుంబం నుంచి వచ్చి అఖిల ప్రియ గారు ఎందుకు పని చేస్తున్నావు మరి? నువ్వు రాకూడదు కదా మళ్ళీ.